ఎందుకంటే అంత బుర్ర లేదు మీకు. లోపలికి వెళ్తే అసలు మామూలుగా ఉండదు. అందుకే బుడ్డ బుడ్డే చెప్తున్నా, ఎందుకంటే బుడ్డ బుడ్డోళ్ళు కదా మీరు. కానీ మీరు చేసే పనులు మాత్రం చాలా పెద్ద పెద్దవి, తొక్క తీసేయాలనిపించింది ఒక్కోసారి. అంటే మీరు ఆత్మలో బుడ్డోళ్ళు కానీ శారీరకంగా లోకపరంగా అబ్బో నెచ్చినేసుకుని ఎక్కాలి అంత ఎత్తున్నారు మీరు. ముద్దుర్లు మీరు, టెంకెలు మీరు. ఏ విషయంలో? దేవుని విషయంలో కాదు సుమా అది. కనుక అనుభవించక తప్పదు. పనిష్మెంట్లు బోలెడు ఉంటాయి వాళ్ళకి. నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. ఇవే అవి దేవుడిచ్చే పనిష్మెంట్లు. నీకు నెమ్మది లేదా, అది పనిష్మెంట్. సమాధానం లేదా, అది పనిష్మెంట్. ఇరుకుల, ఇబ్బందుల, శోధనల పనిష్మెంట్. నీకు గ్రహింపు ఉండదు. నువ్వేమనుకుంటావంటే దేవుడు నన్ను శోధిస్తున్నాడు. దేవుడు ఎందుకు శోధిస్తాడు? అపవాది నన్ను శోధిస్తుంది. అపవాది నన్ను శోధించడానికి దేవుడు పర్మిషన్ ఇచ్చాడు. అబ్బా, మరి యోబు చెల్లెలు మరి నువ్వు, అబ్రహాం కూతురువో కొడుకువో మరి. వాళ్ళ కాలు గోటుకు కూడా పనికిరారు. మనం వాళ్ళని అపవాదిని పిలిచి ఆ సంగతి చూడు, వాళ్ళు భూమి మీద ఓ అది ఇది అంటాడా? ఓ ఐపీడి కాలనీలో, ఓ బావాజీనగర్లో, సంగడిగుంటలో పలానోళ్ళు తెలుసా నీకు? వాళ్ళు ఎట్టాడోళ్ళు తెలుసా నీకు? యథార్థవంతులు, నీతిమంతులు అంటాడా? కనుక అది సాతాను శోధన కాదు, దేవుని పరిశోధన అంతకంటే కాదు. అవన్నీ నీకు ఒళ్ళు బలిచి చేసుకున్నాయి, ఒళ్ళు బలిచి చేసుకున్నాయి అయ్యి. తెలుగులో బైబిల్ భాషలో స్వయంకృత అపరాధాలు. నువ్వు చేసుకున్నావు, అనుభవిస్తున్నావు, అంతే. అందులో అపవాది ఇన్వాల్వ్మెంట్ ఉండదు, దేవుని ఇన్వాల్వ్మెంటు ఉండదు. వాడి ఏజెంట్లు ఉంటారు, దయ్యాలు, కొన్ని దయ్యాలు ఉంటాయి. వాటి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఎందుకంటే వాటిని ప్రేమతో ఆహ్వానించావు, వాటిని ప్రేమించి ఆహ్వానించావు. అందుకే సమస్యల సుడిగుండంలోకి వెళ్ళిపోయావు.
వాళ్ళ గురించి చెప్పట్లేదు నేను, ఉమ్మడి కుటుంబం గురించి మాట్లాడుతున్నా. ఉమ్మడి కుటుంబాల గురించి సుమా, మీ కుటుంబాల గురించి కూడా కాదు. ఎందుకంటే ఇక్కడ ఉమ్మడి కుటుంబాలు ఏమి లేవు ఈడ. ఉన్నాయా ఉమ్మడి కుటుంబం వాళ్ళు చేతులు ఎత్తంటే? ఒక్క కుటుంబం కూడా ఉండదు ఉమ్మడి కుటుంబం. కనుక నేను మాట్లాడేది ఉమ్మడి కుటుంబాల గురించి మాట్లాడుతున్నా. ఎందుకంటే బైబిల్లో ఉన్నవి అయ్యే. అర్థమైందండి? బైబిల్లో ఉన్న కుటుంబం అదే. కనుక ఆ కుటుంబం గురించి మాట్లాడుతున్నా. ఆ కుటుంబంలో ఉన్న అల్లుడైనా కోడలైనా ఎవరిని పట్టించుకోవాలి? అత్తమామలను. ఒక అట్టేసింది, రెండు అట్లు వేసింది, మూడు అట్లు వేసింది, నాలుగు అట్లు వేసింది. దాంట్లో రెండు రకాల చట్నీలు వేసింది. తీసుకెళ్ళి వాళ్ళ ఆయనకి ఇచ్చింది. ఆడు బొగ్గలు ఆడించుకుని తింటున్నాడు. మా అమ్మకు ఒకటి వెయ్యే అని వాడు అండు, అత్తమ్మకి రెండు వేసి పెట్టాలి అన్నటువంటి ఆలోచన కోడలికి రాదు. పాపం అత్తగారు గుటకలు మింగుతా చూస్తుంటుంది. అత్తమ్మ టీ తాగు అంటదేమోనని, అత్తమ్మ ఆయన 5 తిన్నాడు కదా నువ్వు మూడన్నా తిను అంటదేమోనని, పోనీ ఒకటన్నా తిను అంటదేమోనని పట్టించుకోరు.